హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So present వాతావరణం ఏ విధంగా ఉంది, అదేవిధంగా రాబోయే నెక్స్ట్ వీక్లో వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి ఇక్కడ మనం చూసుకుంటే, ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఎంటైర్ ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం నుంచి అప్ టు కాకినాడ వరకు మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే ఎర్లీ మార్నింగ్ నుంచి ఉండడం చూస్తున్నాం. ఇక్కడ శ్రీకాకుళంలోని సోంపేట, ఇచ్చాపురం, అదేవిధంగా టెక్కలి, కొంతల రాజాం, పాలకొండ, అదేవిధంగా బొబ్బిలి, పార్వతీపురం, విజయనగరం, గజపతినగరం, చోడవరం, రంపచోడవరం, నర్సీపట్నం ఇవన్నీ కూడా మనకి ఎర్లీ మార్నింగ్ నుంచి డీప్ క్లౌడ్స్ అయితే ఉన్నాయి. అయితే రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూస్తే, మనకి సోమవారం నుంచి అంటే 19th, 19వ తేదీ నుంచి మనకైతే ఎంటైర్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా రంపచోడవరం, నర్సీపట్నం వరకు మనకైతే ప్రతిరోజు కూడా సాయంత్రం మధ్యాహ్నం 3 నుంచి 6 వరకు మనకైతే గాలులు అనేవి తీవ్రమైన గాలులు వీచే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకైతే గంటకి 40 నుంచి 45 కిలోమీటర్లు. అదేవిధంగా బుధవారం వచ్చేసరికి మనకి గంటకి 45 నుంచి 60 కిలోమీటర్ల వరకు గాలులు వీచే అవకాశం అయితే ఉంటుందనే విషయాన్ని ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మనకి థర్స్డే లక్ష్వారం కూడా మనకి గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో మనకైతే గాలులు వీచే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఫ్రైడే కూడా అదేవిధంగా మనకైతే ఎక్కువ మొత్తం గాలి తీవ్రత ఉండబోతుందని విషయాన్ని ఇక్కడైతే చూడొచ్చు. అయితే నెక్స్ట్ మనకి సాటర్డే, సండే అంటే 24, 25 తేదీల్లో మనకైతే మోస్తారు వర్షాలు అనేవి ఎక్కువ మొత్తంలో ఉన్నాయనే విషయాన్ని ఇక్కడైతే చూడొచ్చు. 24, 25 తేదీల్లో మనకి ఎంటైర్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా east west Godavari up to మనకి అమలాపురం, ఏలూరు, విజయవాడ అవన్నీ కూడా మనకైతే ఎక్కువ మొత్తంలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటున్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఇక దక్షిణ కోస్తాలో చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం 23, 24, 25 తేదీల్లో ఉందనే విషయాన్ని ఇక్కడ గమనించవచ్చు. ఇక రిమైనింగ్ అంతా రాయలసీమ అంతా కూడా ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. ఉష్ణోగ్రతలు ఇంకా ఎక్కువ మొత్తంలో పెరిగే అవకాశం అయితే ఉంటుందనే విషయాన్ని ఇక్కడ గమనించవచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi, Weather News For Andhra.